ఈరోజు పద్నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు విశాఖపట్నంలో జీవీఎంసీ గాంధీ విగ్రహం నుంచి సెంట్రల్ పార్కు చుట్టూ సుమారు పదివేల అడుగుల జెండాను స్టూడెంట్స్ యునైటెడ్ నెట్వర్క్ వారి ఆధ్వర్యంలో తయారు చేసి private college students, government women's college students అందరూ కలిసి ఈ యొక్క జెండాను సెంట్రల్ పార్కే చుట్టూ ఊరేగించారు. ఇలానే ప్రతి సంవత్సరం స్టూడెంట్ యునైటెడ్ నెట్వర్క్ ఆధ్వర్యంలో కార్యక్రమం చేసుకుంటూ వచ్చారు. ఇక ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున స్టూడెంట్స్ వచ్చి విజయవంతంగా పూర్తి చేశారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భీమన రిపీట్ భీమిలి నియోజకవర్గ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఇక ఈ యొక్క కార్యక్రమంలో వారి సందేశాన్ని అందించారు. ఇలాగే ప్రతి ఒక్క భారతీయుడు తమ యొక్క దేశభక్తిని చాటుకోవాలని కొనియాడారు.
Women's Junior College, thank you very much. Vijaya madam గారు, ప్రిన్సిపల్ గారు, thank you.
శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, భారతదేశం మొత్తం కూడా ఈరోజు ఒక పండగ వాతావరణంలో ఈ ఆగస్టు పదిహేను సెలబ్రేషన్ చేసుకుంటా ఉన్నాం. అటు కేంద్ర ప్రభుత్వం కానీ, ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, ప్రతి చిన్న కార్యాలయంలో కూడా ఈరోజు మన జాతీయ జెండా ఎగరవేసి మన దేశం పట్ల, ముఖ్యంగా మనకి ఈ స్వాతంత్రం తెచ్చిన మహనీయుల పట్ల, ప్రత్యేకించి జాతీయ పతాక రూపశిల్పి పింగళి వెంకయ్య గారి పట్ల మనందరికీ ఉన్న నిబద్ధత చాటుకునే విధంగా మనం ఎంతో గౌరవంగా ఈ కార్యక్రమాన్ని మనం చేసుకుంటా ఉన్నాం. ప్రత్యేకించి ఈరోజు future hope of the country, మరి ముఖ్యంగా స్టూడెంట్స్లో ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా వాళ్ళకి తెలియజేసే విధంగా ఇది చేయటం అనేది చాలా అభినందనీయం. దీనికి నేను మనస్ఫూర్తిగా ఈ స్టూడెంట్స్ యునైటెడ్ నెట్వర్క్ బసవ చాలా మంచి కార్యక్రమం చేపడతా ఉన్నాడు. ప్రతి సంవత్సరం కూడా ఎప్పుడు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వస్తుందన్నా కూడా ఇది ఒక ఫిక్స్డ్ ప్రోగ్రామ్. అటువంటి చక్కగా కార్యక్రమం చేస్తున్నందుకు తనకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేసే శక్తి, అవకాశం బసవకి ఇవ్వాలని కూడా మరొకసారి కోరుకుంటూ, మరి ఏదైతే ఆ మహనీయులు త్యాగాలతోటి మనకి వచ్చిందో ఆ స్వాతంత్రం, దాని ఫలాలు ఫలితాలు మనం ఈరోజు అనుభవిస్తా ఉన్నాం. ముఖ్యంగా వాళ్ళందరూ కూడా చేసిన కృషిని, త్యాగాలను గుర్తు చేసుకుంటూ మనం కూడా ఈ